నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయ్యా? ఊరికే జీతాలు ఇస్తారా? పని చేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా?
పొమ్మనలేక పొగబెడుతున్నారా? వాస్తవంగా ఇంతకు ముందు కంటే ప్రొడక్షన్ విపరీతంగా పెంచారు, అది క్లియర్. విశాఖ స్టీల్ ఉక్కు ఉద్యోగి సగటు ప్రొడక్టివిటీ 785 టన్నులు. సెయిల్లో అయితే అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి Steel Authority of India Limited సగటు లెక్కేస్తే 625 టన్నులు. దానికంటే వీళ్ళు ఎక్కువే ఉత్పత్తి చేస్తున్నారు. పైగా 3.4 నుంచి 7.3 మిలియన్ టన్నులకి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి పెరిగింది.
అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి? ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి.
దాంట్లో కావాల్సింది ఏంటి? ఆ స్టీల్ ప్లాంట్ కావాల్సినటువంటి ముడి సరుకు. 11 ఏళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎందుకు ఇవి గనులు ఇవ్వట్లేదు? ప్రైవేట్ సంస్థలకు గనులు వస్తున్నాయి, దీనికి ఇవ్వట్లేదు. వెంటనే ఉద్యోగులే దుర్మార్గులు, ఉద్యోగులే నీచులు అని బూతులు తిడుతున్నాం. ఉద్యోగి గని తెస్తాడా? రా మెటీరియల్ కి సంబంధించిన గని. దానికి హెడ్ గా ఎవరు నియమిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. కేంద్ర ప్రభుత్వం నియమించిన అధికారే కదా స్టీల్ ప్లాంట్ హెడ్ గా ఉండేది. వాళ్ళు కదా తెప్పించాల్సింది గనుల్ని. వాళ్ళు తెప్పించాక ఇక్కడ సప్లై నడుస్తుందా లేదా?
ఇప్పుడు ఇంకొక ఫ్యాక్టరీ వస్తా ఉంది, ప్రైవేట్ వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు రేపు రాబోయే రోజు ప్రాఫిట్ లో ఉంటుంది.
ఇప్పుడు కొత్త స్టీల్ ప్లాంట్లు వస్తున్నాయి కాబట్టి ఉన్న స్టీల్ ప్లాంట్ ని ముంచేయడానికి చూస్తున్నారా, దాని ఆస్తుల్ని పంచుకోవడానికో దోచుకోవడానికో చూస్తున్నారా అన్నటువంటిదే డౌట్.
విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ వీళ్ళు కోరుతున్నది ఏమంటే, Visakha steel plant captive mines ఇవ్వండి, లేదా సెయిల్లో విలీనం చేయమని వారు కోరితే నువ్వు క్యాప్టివ్ మైన్స్ కేటాయించవు, దాని గురించి మేము మాట్లాడరు. పైగా సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులందరూ కూడా కేంద్ర మంత్రి గారి దగ్గరికి వెళ్లి మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ అడుగుతా ఉన్నారు.
ఇప్పుడు ఇంకొక ఫ్యాక్టరీ వస్తా ఉంది, ప్రైవేట్ వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు రేపు రాబోయే రోజు ప్రాఫిట్ లో ఉంటుంది.